వచ్చిన కాడి నుంచి వీళ్ళ దండాలని ముందు మేము ఎవరన్నా వస్తే చాలు.
స్కూల్ తీసుకెళ్ళేటప్పుడు మీరు
ఈ మేడమే హౌస్ మేడం, ఈ మేడం
పేరెంట్ కానీ లేదా వాళ్ళ బ్రదర్ కానీ లేదా వాళ్ళ
యంగ్ ఏజ్ లో ఉన్న వాళ్ళు వస్తే అసలు ఎలా సార్?
ఓన్ బ్రదర్ అయినా లేకపోతే
పంపించాం సార్.
అలా అయినా సరే వాళ్ళ మదర్ కి ఫోన్ చేసి మా అబ్బాయి అయినమ్మా పంపించండి అంటే మేము పంపిస్తాం.
యంగ్ ఏజ్ లో ఉన్న వాళ్ళకైతే అట్లా. ఇతను ఫోర్ టైమ్స్ రావడం వల్ల మేడం కూడా
మదర్ కానీ
మదర్ కానీ ఫాదర్ కానీ
అతను వయసు అతను కలిసి వచ్చేసింది కాబట్టి ఈ విధంగా చేశారు.
తర్వాత ఈ పాప కూడా మా యాక్చువల్లీ నేను వినండి ఒక నిమిషం సార్.
సంతకం పెట్టారుగా.
నేను రెండు నెలలుగా ఉన్నాను ఇక్కడ, ట్రాన్స్ఫర్లో వచ్చాను.
ఓకే.
నేను కొత్తగా వచ్చాను, రెగ్యులర్ టీచర్ని. అయితే మా ప్రిన్సిపల్ మేడం వాళ్ళ ఫాదర్ ఐసీలో ఉండడం వల్ల మేడం లీవ్ మీద ఊరెళ్ళారు. సో ఈ రెండు రోజులు, ఈ నాలుగు రోజులు కూడా స్కూల్, అంటే శనివారం మేడం వెళ్ళారు, రేపు ఉదయానికి వస్తారు. ఫోర్ డేస్ కూడా స్కూల్ ఇన్ఛార్జ్ నాకే రాస్తారు. నేను కూడా లేట్ నైట్ నైన్ ఫిఫ్టీన్కి ఎయిట్ థర్టీకి అట్లా ఎవరో ఒక టీచర్స్ అయితే ఒక ఇద్దరు ముగ్గురైనా మన క్యాంపస్లో ఉంటారు. డ్యూటీ టీచర్స్ ఉంటారు, స్టడీ టీచర్స్ ఉంటారు, తర్వాత వార్డెన్ మేడం ఉంటారు. అంటే వార్డెన్ అంటే భోజనం పెట్టేది కపలా కాదు. తర్వాత పీటీ మేడం ఉంటారు, అటెండర్ ఉంటారు, అందరూ క్యాంపస్లోనే ఉంటారు. అయితే ఈ మేడం వచ్చేసి ఆ పాపని పంపిస్తాను అని చెప్పేసి అన్నారు. పంపిస్తానంటే అమ్మ పేరెంట్ అని గుర్తుపడతాను, ఎందుకంటే నేను కొత్త కాబట్టి నాకు పేరెంట్స్ కొంచెం ఐడియా ఉండదు కాబట్టి వాళ్ళు మొదటి నుంచి పనిచేస్తారు, వాళ్ళే హౌస్ టీచర్స్, వాళ్ళే కేర్ తీసుకుంటారు.
చెప్పండి, పర్లేదు. చెప్పండి.
అయితే ఆ మేడం అడిగితే అవునండి గ్రాండ్ ఫాదర్ ఇప్పటికి నాలుగైదు సార్లు అతను వచ్చాడు, మనకి తెలిసిన వ్యక్తి అంటే అప్పుడు ఇంజక్షన్ చేయించడానికి పంపిస్తున్నానంటే ఒక గంట పర్మిషన్ పంపించాము సార్.
ఓకే, సంతకం పెట్టారు మేడం?
అది ఉంది
రాసి. ఓకే, లెటర్ కొట్టి
లెటర్ సంతకం పెట్టి ఇప్పటికి ఫోర్ టైమ్స్ ఫైవ్ టైమ్స్ వచ్చారు.
ఇదే విధంగా ఫోర్ టైమ్స్ తీసుకెళ్ళాడు.
మేడం కూడా చూసారు, డైరెక్ట్ గా మేడం దగ్గరికి.
బాధిత కుటుంబాలకు వెంటనే, బాధిత కుటుంబాలకు వెంటనే, నిందితులు వెంటనే, నిందితులు వెంటనే, నిందితులు వెంటనే.
న్యాయం జరగాలి. మైనర్ బాలిక న్యాయం జరగాలి. న్యాయం జరగాలి. న్యాయం జరగాలి.
Justice! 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 Justice!